మత్స్యకారుల మనసు గెలిచిన నాయకుడు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని, ఆయన పొరపాటున జార విడిచిన మాటను కాపీ కట్ పేస్టుల ద్వారా అతికించి మత్స్యకారుల ముందు దోషిగా నిలబెట్టాలనుకునే కుట్రదారుల కుతంత్రాలను కాకినాడ నగర మత్స్యకారులు గ్రహించి ఎమ్మెల్యే ద్వారంపూడికి అండగా నిలుస్తున్నారని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు పేర్కొన్నారు. స్థానిక వైకాపా సిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ మత్స్యకారుల సంక్షేమానికి, అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తూ మత్స్యకారులకు సమాజంలో సముచితమైన పదవులు కల్పించి గౌరవ స్థానం కల్పించిన ఘనత కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిది అని అన్నారు. దురదృష్టవశాత్తు ఎమ్మెల్యే ద్వారంపూడి మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుపై వ్యాఖ్య చేస్తూ చిన్న మాట నోరు జారిందని దానిని తక్షణమే సవరించుకోవడం కూడా జరిగిందన్నారు.
కంటిన్యూగా అదే మాట అదే మాటగా చెప్తూ వీడియోలు పంపిస్తున్నారు. ఇక్కడతో ఆపేయండి. మా ఇక్కడ కాకినాడ లోకల్లో ఉన్న మత్స్యకారులకి ఎవరికి ఆయన వల్ల ఏ ఇబ్బంది లేదు. ఆయన్ని ఆయన ఎలా చూస్తారో, ఎంత గౌరవంగా చూస్తారో మాకు తెలుసు కాబట్టి మేము ఆయన పక్కనే ఉన్నాం. ఆయన ఎప్పుడు పొరపాటున ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మన మన జాతిని ఎప్పుడు కూడా గౌరవంగానే చూశారు. ఆ విషయం మా మా అందరికీ తెలుసు కాబట్టి నీ నీ నువ్వు చూడవు కాబట్టి నీ దగ్గర నుంచి దూరం అయిపోయారు అందరూ. ఈ రోజు రెడ్డి గారి దగ్గర ఉన్నారు. నువ్వు రాజకీయ లబ్ధి కోసం నువ్వేదో మళ్ళీ ఏదో చేసేస్తే మత్స్యకారులు అంతా వెనక్కి వచ్చేస్తారు, నీ బలం పెరిగిపోతుంది అని అనుకుంటున్నామేమో. నీ దగ్గర నుంచి ఎప్పుడో దూరం అయిపోయారు మత్స్యకారులు. నువ్వు గౌరవం ఇవ్వలేదు కాబట్టి ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి దగ్గర చేరారు అందరూ. ఆయన గౌరవిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. మత్స్యకారు అన్నవాడు ప్రతి గౌరవం లేకపోతే ఒక్క క్షణం కూడా ఎవరి దగ్గర ఉండరు. ఫిషర్మ్యాన్ అన్నవాడు గౌరవం ఇచ్చిన చోటే ఉంటారు. ఆ గౌరవం ఇక్కడ ఉంది కాబట్టి మేమందరం ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి దగ్గరే ఉన్నాం. దీన్ని రాజకీయ లబ్ధి కోసం మీరు పదే పదే ఇంకా అది చేయి ఇక్కడతో ఆపితే బాగుంటుంది.
దాన్ని మరలా దీన్ని పదే పదే మీరు దీన్ని సారీ చెప్పాలి అని చెప్పేసి అని కులంలో ఉన్న నాయకులు వీళ్ళు విషయం దీన్ని రాజకీయంగా అంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి దీన్ని ఎలా చేస్తే కులం ఇప్పుడు వరకు నాకు ఎడబాటుగా ఉంది, కులం అంతా నాకు మళ్ళీ నాకు చేరువ అవుతారనే ఉద్దేశంతో ఇది చేసే ఈ ప్రక్రియ కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ లోకల్ నాయకులు నా ఎమ్మె ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ కులానికి అగ్నికుల క్షత్రియ వాడ మొత్తం వాడబలిజ అన్ని కులాలకి కూడా ఆయన ఏ రకంగా ఉపయోగపడాలి అన్ని రకాలుగా కూడా ఆయన ఉపయోగపడ్డారు. కాబట్టే మేము ఈవేళ మా జాతి అనే విషయం కాడికి వచ్చేటప్పటికి మాకు ఉంది బాధ. అయినా ఆయన దాన్ని వెంటనే తను వెంటనే వెనక్కి తీసుకున్నారు. ఆయన తీసుకున్న తరువాత దీన్ని రకరకాలుగా రోజు దీన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. జాతి వాళ్ళు అందరము కూడా ఎక్కడో జాతి వాడి దగ్గర ఉండవలసిన వాళ్ళు ఈవేళ ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటున్నామంటే మేము ఆయన దగ్గర కులానికి ఎంత గౌరవం ఉందో మాకు తెలుసు. ఈవేళ కులంలో అన్ని రకాలుగా కూడా ఆయన ఎవరికి ఏ ఏ ఏ విధమైన వాళ్ళకి ఎలా చేయాలో ఏంటో అన్నీ చేసి పెట్టారు కాబట్టే మేము ఇవాళ ఆయన దగ్గర ఉన్నాం. మేము ఇంతమంది కార్పొరేటర్లను కూడా ఇక్కడికి వచ్చి ఈవేళ వార్డుల్లో మీరున్నప్పుడు మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేని అభివృద్ధిని చేశాం కాబట్టే గర్వంగా మనం మేము ఛాలెంజ్ కూడా విసిరాం మేము. అలాంటిది ఈవేళ ఈ విషయాన్ని నిజంగా మీరు మంచి ఉద్దేశంతో ఆలోచించి ఆ రోజే ఆయన దీని మీద వివరణ ఇచ్చారు ఇలాగని చెప్పేసి అని, ఇది ఎక్కడితోటి ఆపితే బాగుంటుందని చెప్పేసి నిజంగా స్థానికంగా ఉన్న నాయకులు ఎవరు దీని మీద అంత అంటే ఆయన కులం మీద ఉన్న అభిమానం తెలుసు కాబట్టి ఎవరు దీన్ని స్పందించట్లేదు. బయట వాళ్ళు వచ్చి దీన్ని పెద్ద రాజకీయం చేసి చేయాలని చెప్పేసి రాజకీయాలు అభివృద్ధి పొందడం కోసం దీన్ని అలా చేస్తున్నారు కాబట్టి ఇక్కడితో ఆపు చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుని చెప్తున్నాను నేను.
విమర్శకి ప్రతి విమర్శ అన్నది జరుగుతూనే ఉంటుంది. మరి కొండబాబు గారు చేసిన ఒక విమర్శకి జవాబుగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి విమర్శలో చిన్న మాట టంగ్ స్లిప్ అయ్యి, అంటే కుటుంబం అనుభవ జాతి అని చెప్పి వెంటనే సరిచూసుకొని ఇలా పొరపాటు జరిగిందని టంగ్ స్లిప్ అయ్యాను, నేను మీ జాతిని ఎప్పుడూ గౌరవించానని చెప్పడం జరిగింది. అలాగే ఆయన గౌరవించారు కూడా. ఎందుకంటే మనకి ఏ డెవలప్మెంట్ పరంగా అయినా చూడడానికి ఆయనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మత్స్యకార సామాజిక వర్గానికే చేయడం జరిగింది. దానికి ఉదాహరణగా ఆయనకి రాజకీయాల్లో వచ్చిన అవకాశాన్ని అంటే మన సీఎం గారు, గౌరవ సీఎం గారు మీకు ఒక ఎమ్మెల్సీ ఇస్తాను అంటే బీసీకి ఎమ్మెల్సీ ఇస్తాను అని వెంటనే అది మత్స్యకార సామాజిక వర్గానికి అంటే నాకు అంటే మత్స్యకార సామాజిక వర్గాన్ని నన్ను ఎప్పుడు కూడా ఆయన సోదరుగానే చూసుకున్నారు. అలాగే సామాజిక వర్గాల్లో అందరికీ కూడా ఆయన గౌరవిస్తారు. అంటే ఇది ఒక ఫస్ట్ ఎగ్జాంపుల్. అలాగే మిగతావన్నీ కూడా ఇప్పుడు అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అవనండి, అది కూడా బంధన హరి గారికి ఇవ్వడం అంటే ఇది కూడా మన ఊరికి సంబంధించిన బంధన హరి గారికి తీసుకురావడం జరిగింది. అంటే ఈ రెండు విషయాలు బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటేనే ఆయన ఎంత ఆరాధిస్తున్నారో అన్నది ఆ విషయం అన్నది ఇక్కడ తెలుస్తుంది. మీరు దయచేసి ఏ కార్యక్రమాల్లో అయినా చూడండి, ఎక్కడైనా చూడండి, మత్స్యకార సామాజిక వర్గం అంటే నాకు చాలా గౌరవం, నాకు వాళ్ళతోనే ఎక్కువ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూడండి ఎమ్మెల్యే గారితో పాటు కూడా మా సోదరులు అందరూ కూడా ఉంటారు. అదొకటి కొండబాబు గారు కూడా గౌరవం అంటే ఇది గమనించాలి ఈ విషయాన్ని. అంటే దీన్ని ఒక్క వర్డ్ని పట్టుకొని నేను టంగ్ స్లిప్ అయ్యి నేను నేను సరి చేసుకున్నాను దాన్ని అని చెప్పిన దాన్ని రాజకీయం చేయడం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఇతర నాయకులందరూ కూడా అంటే దానికి ఒక క్యాస్టిజం అంటే అంటే అంటగట్టి ఒక జాతి, ఒక కులం, ఒక మత్స్యకార సామాజిక వర్గాన్ని అంటున్నారు అనేది ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళు చేయడం జరుగుతుంది. అంటే దాన్ని వాళ్ళ లబ్ధి కోసం చేయడం జరుగుతుంది, అంతే తప్పించి ఇందులో వాస్తవాలు ఏమీ లేవు. ఓన్లీ ఇది కొండబాబు గారిని ఉద్దేశించడం చెప్పడం జరిగిందండి. అంతే.
అయ్యింది. ఆ టంగ్ స్లిప్ అయిన దానికి క్షమా సారీ ఎందుకు చెప్పడం లేదు?
మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఫస్ట్ వీడియో మనం ఒకసారి చూసాం, అంటే ఆయన చేసిన విమర్శకి ఫస్ట్ వీడియో మాట్లాడడం జరిగింది. అందులో జాతి అని టంగ్ స్లిప్ అయిన వెంటనే ఆయన కుటుంబానికి అని చెప్పేసి వెంటనే ఆయన సరిచేసుకున్నారు. అలాగే నెక్స్ట్ డే కౌంటర్లో కూడా ఆయన చెప్పడం జరిగింది, ఇది ఏంటంటే జస్ట్ ఒక టంగ్ స్లిప్పే జరిగింది అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నారు. ఆల్రెడీ ఆ వీడియో కూడా మీరు అందరూ చూసారు. కానీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వీడియోలో ఏదైతే చెప్పారో కంప్లీట్ వీడియో కానీ అందులోనే కట్ కాపీ పేస్ట్ చేసి ఇది ప్రమోట్ చేయడం జరిగింది. మరి దాన్ని ఎవరు కూడా ఖండించట్లేదండి. అది
సరే, ఇప్పుడు గ్యాప్ వచ్చి పదిహేడు నుంచి జరిగింది, ఈ రోజు వరకు కూడా దాని మీద ఆయన క్షమాపణ చెప్పడం లేదు.
అంటే క్షమాపణ వర్డ్ కాదండి, తప్పు టంగ్ స్లిప్ అయిందని ఆయన ఒప్పుకున్నారు కదా. టంగ్ స్లిప్ అయిందంటే ఆయన ఒప్పుకున్నట్లకే కదా. అంటే ఇక్కడ పదం కాదండి, మనం ఏ రకంగా చేసాం. నిజంగా అలాంటి మెంటాలిటీ మన చంద్రశేఖర్ రెడ్డి గారు గారు ఉంటే ఈరోజు ఇంత మత్స్యకార సామాజిక వర్గం అంతా కూడా ఆయనకు సపోర్ట్గా ఉండేది కాదు.